అధిక వడ్డీలకు అప్పులు ఇచ్చి వారి వద్ద నుండి ప్రామిసరీ నోట్లు మరియు ఖాళీ చెక్కులను తీసుకుని ప్రజలను పీడిస్తున్న ఇద్దరు ముద్దాయిలను ఏలూరు వన్ టౌన్ పోలీస్ సిబ్బంది, ఏలూరు ఎస్బీ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. గత కొంతకాలంగా ఏలూరు మరియు పరిసర ప్రాంతాల్లో ప్రజలకు మేడపాటి సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి అధిక వడ్డీలకు అప్పులు ఇచ్చి ప్రజల వద్ద నుండి తిరిగి అధిక మొత్తంలో వడ్డీలు వసూలు చేసి అప్పు తీసుకున్న వారిని శారీరకంగా, మానసికంగా ఇబ్బందులకు గురిచేయడం వంటి చర్యలు చేస్తున్నాడు. అతనితో పాటు గూడవల్లి విద్యాసాగర్, మహమ్మద్ అఖిల్ రెహమాన్, రాజేష్, లావణ్య మరికొంతమంది అనుచరులు కూడా మేడపాటి సుధాకర్ రెడ్డితో పాటు వడ్డీ తీసుకున్న వారిపై దౌర్జన్యం చేసేవారిని మేడపాటి సుధాకర్ రెడ్డి మరియు అతని అనుచరులపై Eluru one town police station, Eluru rural police స్టేషన్తో సహా పలు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఏలూరు వన్ టౌన్ కెనాల్ రోడ్లోని రైల్వే స్టేషన్ ఎదురుగా రోడ్డుపై మధ్యాహ్నం సమయంలో ముద్దాయిలైన గూడవల్లి విద్యాసాగర్, మహమ్మద్ అఖిల్ రహమాన్ను అదుపులోకి తీసుకున్నారు. Eluru one town inspector G Satyanarayana, sub inspector SK Madina Basha మరియు టీం సభ్యులు పీసీలు R Mohan Krishna, B Nagarjuna, CH Lakshminarayana, మరొక టీం ఇన్ఛార్జ్ అయిన ఎస్బీసీఐబి ఆదిప్రసాద్ మరియు వారి సిబ్బందిని ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అభినందించారు.
ప్రజల్ని పీడిస్తున్నటువంటి ఒక ముఠా గ్యాంగ్కి సంబంధించిన కేసులో ఈరోజు వివరాలు ఇవ్వటం కోసం మేము ముందుకు వచ్చాం. ఈరోజు మన ఏలూరులో మేడపాటి సుధాకర్ రెడ్డి అనే అనపర్తి నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి వడ్డీ వ్యాపారం చేస్తూ దాన్ని కాల్మనీగా వ్యవహరిస్తూ ప్రతివారం వడ్డీలు వేసి అమాయకులైనటువంటి మధ్య తరగతి, పేద, దిగువ తరగతి వ్యక్తులకి అనేక రకాలైనటువంటి వడ్డీలకి ఇస్తూ వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు ఇచ్చే 1,00,000 రూపాయలు గాను 5 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు అలా వసూలు చేయడంతో ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన వన్ టౌన్ పోలీస్ స్టేషను అలానే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లోనూ కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఈ రోజు నాడు మనకి ఈ ముఠాలో సభ్యులైనటువంటి ఈ మన షకీల్ రెహమాన్ అండ్ అఖిల్ రెహమాన్, అదేవిధంగా గోడపాటి విద్యాసాగర్, గోడవల్లి విద్యాసాగర్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులో ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో, ఏదైతే ఈ సుధాకర్ రెడ్డి తన యొక్క అప్పులు ఇవ్వటమే కాకుండా దానిపైన అధిక వడ్డీలు చేయటంతో కాకుండా వాళ్ళ ఇళ్లలోకి అక్రమంగా దౌర్జన్యంగా ప్రవేశించడం, అలానే వాళ్ళని చంపుతానని బెదిరించి తద్వారా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా లాక్కొని పోవడంతో ఈ నేరం ఎక్స్టార్షన్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. చీటింగు, ఎక్స్టార్షను, అదేవిధంగా వీళ్ళపైన మహిళలపైన అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళతోటి అనరాని మాటలు అంటాం, వాళ్ళని తాకరాని చోట తాకటంతో వీళ్ళపైన ఆ వివిధ సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేసి ఈరోజు వాళ్ళ ముఠా సభ్యులైనటువంటి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. త్వరలో మేడపాటి సుధాకర్ రెడ్డి వాళ్ళ ఇంకా కొంతమంది ముఠా సభ్యులు ఉన్నారు. ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా ఈ వ్యవహారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కఠిన శిక్షలు వేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇతని బాధితులు ఇంకెవరైనా ఉంటే ధైర్యంగా ముందుకొచ్చి మాకు రిపోర్ట్ ఇవ్వండి, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలానే మీ తాలూకా వస్తువులను కూడా ఏమైనా లాక్కు వెళ్ళి ఉంటే ఆ వివరాలు కూడా మాకు చెప్పవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే ముఠాలో సభ్యులుగా ఏర్పడేసి ఈ మేడపాటి సుధాకర్ రెడ్డికి అనుచరులుగా వెళ్ళి ఆ వడ్డీలు వసూలు చేసే క్రమంలో వాళ్ళ పైనటువంటి దౌర్జన్యంగా వెళ్ళటం, వాళ్ళని చంపటాన్ని బెదిరించి వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఇంటి ముందున్న మోటార్ సైకిళ్ళు, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ టీవీలు, ఏసీలు, అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన ఒక వాషింగ్ మిషన్ కూడా తెచ్చినట్టు కూడా కంప్లైంట్ ఇచ్చారు. అట్లాంటి ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించడం తప్పు. ఏదన్నా ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి కాబట్టి తీసుకోకుండా వీళ్ళు అధిక వడ్డీలు వసూలు చేసి వాళ్ళ ప్రజల్ని మోసం చేసే ఉద్దేశంతో తర్వాత వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం, తర్వాత కొంతమంది లోన్కి వెళ్ళి తనతో ఏమితోటి ఎవరైతే ఆ అప్పు తీసుకున్న వాళ్ళ మహిళలు కానీ లేకపోతే వాళ్ళ భార్యలతో కానీ ఇతను మిస్బిహేవ్ చేయటం, వాళ్ళని వాళ్ళతో అనరాని మాటలు అనటం, లేకపోతే తగలరాని చోట వాళ్ళు తగలటం ఇలాంటి చేయటంతో వాళ్ళు బాధపడి ఈరోజు వచ్చి పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు. దాంతో వీళ్ళ మీద ఈ ముఠాన్ని పట్టుకోవడం జరిగింది.
నగరం మొత్తంలో ఎన్ని కేసులు సార్?